నీలోన సాయి గలడు, మరి నాలోన సాయి గలడు. నీలోన గల సాయి, నాలోన గల సాయి, లోకాల నేలగలడు. కోరితే శోకమ్ము బాపగలడు. నీలోన సాయి గలడు, మరి నాలోన సాయి గలడు. నీలోన గల సాయి, నాలోన గల సాయి, కొంగు బంగారము అవ్వగలడు. మనకు కొంగు బంగారము అవ్వగలడు. నాలోన గల సాయి, నీలోన గల సాయి, పాపము బాపగలడు. కోరితే మనిషి మనసునే మార్చగలడు. నాలోన గల సాయి, నీలోన గల సాయి, పాపము బాపగలడు. కోరితే మనిషి మనసునే మంచిగా మార్చగలడు. నీలోన సాయి గలడు, మరి నాలోన సాయి గలడు. సంసార సంద్రాన కొట్టుమిట్టాడితే కోరింది తీర్చగలడు. మా సాయి ఒడ్డుకే చేర్చగలడు. సంసార సంద్రాన కొట్టుమిట్టాడితే కోరింది తీర్చగలడు. మా సాయి ఒడ్డుకే చేర్చగలడు. నాలోన సాయి గలడు, మరి నీలోన సాయి గలడు. నీలోన గల సాయి, నాలోన గల సాయి, మాయలే చెయ్యగలడు. నమ్మితే మాయలే మార్చగలడు. నాలోన గల సాయి, నీలోన గల సాయి, మనలోన మసలగలడు. దయ ఉంటే తనలోన చేర్చగలడు మా సాయి. దయ ఉంటే తనలోనే చేర్చగలడు. తనలోనే చేరితే జన్మధన్యంబు చేయగలడు. మా సాయి జన్మధన్యంబు చేయగలడు. మా సాయి జన్మధన్యంబు చేయగలడు.
లోకాల శోకము బాపగలడు. శివ సాయి నామమే స్థిరముగా నిలిపితే సాయి సాయుధ్యమివ్వగలడు. శివ సాయి నామమే స్థిరముగా నిలిపితే సాయుధ్యమివ్వగలడు. సాయి సాయుధ్యమివ్వగలడు. సాయి సాన్నిధ్యమివ్వగలడు. నీలోన సాయి గలడు, మరి నాలోన సాయి గలడు. నీలోన గల సాయి నాలోన గల సాయి లోకాల నేలగలడు. లోకాల శోకాలు బాపగలడు. సాయి లోకాల శోకాలు బాపగలడు.